సీతాదేవి తన పూర్వజన్మలోనే రావణాసురుడి నాశనానికి కారణం అవుతానని శపథం చేసిందన్న విషయం మీకు తెలుసా? మరి ఆ రహస్యం ఏమిటో తెలుసుకుందామా? పద్మాక్షుడనే ఒక మహారాజు సాక్షాత్తు ఆ లక్ష్మీదేవియే తనకి పుత్రికగా జన్మించాలన్న కోరికతో తపస్సు చేసి ఆ మహాలక్ష్మిని కుమార్తెగా పొందుతాడు. ఆ మహాలక్ష్మి పెరిగి పెద్దదవుతూ ఆ శ్రీమన్నారాయణుడినే ఆరాధిస్తూ ఉంటుంది. ఆయననే భర్తగా పొందాలని నిర్ణయించుకుంటుంది. లక్ష్మీదేవికి స్వయంవరం ప్రకటించమని స్వయంగా ఆ మహావిష్ణువే వచ్చి ఆమెను వరిస్తాడని నారదుడు పద్మాక్ష మహారాజుకు చెబుతాడు. పద్మాక్షుడు స్వయంవరం ప్రకటిస్తాడు. పద్మాక్షుడు స్వయంవరం ఆహ్వానం తనకు పంపలేదని కోపగించిన రావణాసురుడు ఆ స్వయంవరానికి వెళ్లి పద్మాక్షుణ్ణి హతమార్చి కళ్యాణ వేదికని కథనరంగంగా మారుస్తాడు. శ్రీహరి విగ్రహం ముందు కూర్చుని ఉన్న లక్ష్మీదేవిని చెరబట్టబోతాడు. అప్పుడు ఆ శ్రీహరికి విగ్రహంతో పాటు లక్ష్మీదేవి కూడా అదృశ్యం అయిపోతుంది. అలా అదృశ్యమైన లక్ష్మీదేవి కుశధనుడనే మహర్షి వేద విద్యను బోధిస్తూ ఉండగా అక్కడ ఒక పుష్ప బీజంలోంచి బయటికి వస్తుంది. ఆ మహర్షి ఆమెను వేదవతిగా దీవించి హిమాలయ పర్వత శ్రేణుల్లో తపస్సు ఆచరించమని దీవిస్తాడు. పుష్పక విమానంలో వెళ్తూ తపస్సు చేసుకుంటున్న వేదవతిని చూసిన రావణాసురుడు ఆమెను చెరబట్టబోతాడు. అయోనిజనే జన్మించి నీ వంశాన్ని నాశనం చేస్తానని అగ్నికి ఆహుతైపోతుంది వేదవతి. ఆ భస్మాన్ని పెట్టెలో బంధించి ఇంటికి తెస్తాడు రావణాసురుడు. తన తపశ్శక్తితో ఆ భస్మానికి రూపం కల్పించాలనుకుంటాడు. మండోదరి పెట్టి తెరిచి చూడగానే చిన్నపిల్ల కనిపించగానే నిలదీస్తుంది రావణాసురుడిని. జరిగిందంతా చెబుతాడు. రావణాసురుడి సోదరులు వచ్చి పెట్టి తెరిచి చూస్తారు. కుంభకర్ణుడికి రాక్షసుడిలా, విభీషణుడికి లక్ష్మీదేవిలా కనిపిస్తుంది ఆ బాలిక. జ్యోతిష్కుడు ఈ బాలిక వల్ల లంకకి చేటు కలుగుతుంది, సముద్రంలో పడవేయమంటే మండోదరి సముద్రాన్ని దాటించి భూమిలో పాతేయమని భటులకు ఆ పెట్టెని ఇచ్చి పంపిస్తుంది. ఆ పెట్టె జనక మహారాజు భూమి దున్నుతుండగా లభిస్తుంది. ఆమె సీత.